tenali పట్టణంలోని ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల గుండా వెళ్లే పినపాడు పంట కాలువకు సంబంధించి తీస్తున్న పూడికలను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు.
tenali పట్టణంలోని పినపాడు పంట కాలువ పూడికలు తీస్తున్న నేపథ్యంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల గుండా వెళ్లే పినపాడు పంట కాలువ పూడికలు తీయిస్తున్న అధికారులతో చేపట్టవలసిన పనుల గురించి ఆమె తెలియజేశారు. అంతేకాక ఆయా వార్డుల్లో జరుగుతున్న శానిటేషన్ నిర్వహణను పరిశీలించిన ఆమె పనుల్లో ఎలాంటి లోపం రాకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో health officer Helen Nirmala, town planning officer K Sambasivarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై ఒకటో వార్డులోకి రావడం జరిగింది శానిటేషన్ మీద. అలానే పంట కాలువలు కానీ డ్రైన్స్ కానీ ఎక్కడైతే ఆగుతున్నాయో అక్కడ మురుగంత తీపియటం, అలానే కలవట్లు తీపిచ్చి దాని కింద ఏమన్నా ఉన్నాయేమో చూపిస్తాం జరుగుతుంది. అలానే ఈ గ్యాంగ్ వర్క్ పెట్టినప్పుడు కూడా బాధ్యతగా మా అధికారులు కానివ్వండి, మేము కానివ్వండి, ఎక్కడైతే ఆగు నీళ్ళు ఎక్కడైతే ఆగుతున్నాయో అక్కడ మేము వెళ్ళి ఆ సమస్య ఎలా వస్తుంది ఏంటని తెలుసుకొని అదంతా తీపియటం జరుగుతుంది. అలానే ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే ఈ బండలు వేయటాన ఎక్కువ ఆ సిల్ట్ దాని కింద పేరుకుపోవటం జరుగుతుంది. దయచేసి ప్రజలకు చెప్పేది ఏంటంటే ఆ బండలు తీస్తుంటే ఈ రోజున మీరు అంటే మీ ఇంటి వరకు మీరు చూసుకుంటున్నారు కానీ పక్క ఇంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంది అనేది గమనిస్తలేదు. ఆ మురుగు అక్కడే ఆగిపోవటాన ఆ దోమలు అనేది ఉత్పత్తి బాగా పెరుగుతుంది కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, మాకు సహకరించండి. ఆ బండలు తీసి ఆ సిల్ట్ తీసి ఆ సిల్ట్ తీస్తున్నాం కాబట్టి మాకు సహకరిస్తే ఇంకా బాగుంటుంది.